Sita, ఇవిగో 200. అసలు అతను మొహమే మర్చిపోయాను నేను. ఎప్పుడో వాళ్ళ అబ్బాయికి లెక్కలు చెప్పానట, ట్యూషన్ ఫీజు కూడా ఇవ్వకుండా ట్రాన్స్ఫర్ అయ్యి వైజాగ్ వెళ్ళిపోయారట. అనుకోకుండా ఏదో పని మీద వచ్చి బజార్లో నన్ను చూసి గుర్తుపట్టి టపిమని 200 ఇచ్చేశారు. గ్రేట్ మ్యాన్, భలే పర్సన్. ఇవిగో 200. విసనకర్రేది బయట ఒకటే ఎండ, ఒళ్ళంతా చిరమరలాడిపోతుంది.
నాకైతే కంపరం ఎత్తిపోతోంది. Just joke.
అంతే కదా, వెరీ గుడ్. అవును, టిఫిన్ ఉంది వేడిగా?
నేనున్నాను, భోంచేస్తారా? Just joke.
జోకులు బాగానే ఉన్నాయి కానీ నాకు ఆకలేస్తుంది. ఎన్నిసార్లు లెక్క పెడతావు? సరిగానే ఉంటుందిలే.
నా లెక్క మాత్రం తప్పైందే మరి. Not just joke. 200 అన్నారు, 170 ఉంది.
అది 30 రూపాయలు ఏదో ఖర్చు అయిందిలే.
నూటికి 15 ఖర్చు లాగైతే బాగుపడతావా?
ఏమిటి అనేది అసలు?
అసలే అంటున్నాను, వడ్డీ అనలేదే. అవును, ఆవురావురమంటూ ఇంటికొచ్చి ఆకలంటున్నారు. ఆ 30 రూపాయలకి 3 రోజులు 3 పూట్లా తినొచ్చు కదా. అంత ఆకలేయడానికి అసలు ఇప్పుడు టైం ఎంతైందండి?
టైమా? అవును, ఇప్పుడు అసలు టైం ఎంత అయిందని నాకు అసలు ఆకలే లేదు.
అదేమిటి టైం ఎంతంటే ఆకలేదంటున్నారు? టైం ఎంతైందో చూసి చెప్పండి.
టైము నా వాచి.
మీకు నమస్కారం చేస్తాను, మరొక అబద్ధం మాత్రం చెప్పకండి. ఒక అబద్ధం మీ నోట విన్నందుకే సగం చచ్చిపోతున్నాను, ప్లీజ్. ఆడదానికి కావాల్సింది మొగుడిచ్చిన డబ్బు కదండి, మనసిచ్చిన మొగుడు.
సీత,
ఏం మునిగిపోయిందని మీ చేతికున్న వాచి కాబులు వాడి దగ్గర తాకట్టు పెట్టి డబ్బు తెచ్చారు. అంతకన్నా ముందు ఎందుకు నాతో అబద్ధం ఆడారు?
సీత, మొగుడెప్పుడు మోసం చేయడానికి అబద్ధం చెప్పడు, ప్రేమతో కూడా చెప్తాడు. నువ్వు నా భార్యవి, నిన్ను సుఖపెట్టడం నా విధి. అందుకోసం ఎలాగైనా డబ్బు తీసుకొస్తాను, అది నా ఇష్టం.
నేను మీ భార్యని, మిమ్మల్ని సంతోషపెట్టడం కూడా నా విధి. అందుకోసం ఎలాగైనా పోయి నేను డబ్బు తెస్తాను.
Sita, Sita, sorry, I'm sorry Sita.
But I not sorry. ఇన్నేళ్ల మన కాపురంలో నన్నొక్క మాట మీరన్నది లేదు, చేయి చేసుకున్నది లేదు. ఈ రోజు ఇదంతా ఎందుకు వచ్చిందంటారు?
అసహ్యమైన మాట నీ నోటి నుంచి వినగానే గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు అనిపించింది సీత.
మీరు అప్పు తీసుకున్న మాట పాల మనిషి వచ్చి నాతో చెప్పినప్పుడు నా నెత్తిన పాలతో అభిషేకం చేసినట్టుంటుందనుకున్నారా?
Sorry Sita, I'm really sorry.
సీత, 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 ఏమిటిది? ఏమిటి నువ్వు చేస్తున్న పని?
అబద్ధాలాడి అప్పులైనా తెస్తారు గాని నన్ను మాత్రం ఉద్యోగానికి పంపనని తీర్మానించుకున్నాక ఇక నా డిగ్రీ, టైప్, షార్ట్ అండ్ సర్టిఫికెట్లతో ఏం పనుందండి? అందుకే వాటిని తగలబెడదామని.
అమ్మయ్యా, నేను ఇంకేమో అనుకుని భయపడ్డాను.
నన్ను నేను తగలబెట్టుకునే హక్కు నాకెక్కడదండి? నాకు తలకొరవ పెట్టే బాధ్యత మీది. అంతవరకు నేను ఎలాంటి తొందరపాటు పడను.
సీత,
ఆకలన్నారు, వంట అయ్యేలోగా టీ చేయనా కాఫీ చేయనా?
ఉద్యోగం చెయ్యి.
లక్ష్మి, ఏమిటి, ఏం జరిగింది?
ఏం లేదండి,
లేకపోవడం ఏమిటి? ఇన్నేళ్ల కాపురంలో నువ్వు అందరి కన్నీళ్లు తుడవడం చూశాను, కానీ నువ్వు కన్నీళ్లు పెట్టడం చూడలేదు. ఏం జరిగిందో చెప్పు, చెప్పకపోతే నా మీద ఒట్టే.
మీ తోడుగా ఉంటూనే ఇంట్లో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, మీ మనసు నొప్పించే చాలా విషయాలు ఇంతకాలం దాచానండి. కానీ ఇది మాత్రం దాయటం న్యాయం కాదండి.
ఏమిటి అది? బడికి పోకుండా మరెక్కడికి పోతుంది దుర్గా?
తెలీదండి.
కనకం పేరుతో ఇంతవరకు ఎంత డబ్బు మనీ ఆర్డర్లు వచ్చాయి?
ఒక 500 వరకు వచ్చి ఉంటుంది.
దుర్గా ఈ డబ్బు పంపిస్తుందంటావా?
అదే అయి ఉంటుంది.
ఎక్కడిది డబ్బును అడగకపోయావా?
అడిగితే ఎలాంటి పిడుగు పడుతుందో అని భయపడి అడగడం మానేశానండి.
అంటే మనం భయపడే మార్గంలో డబ్బు సంపాదిస్తుందంటావా? మాట్లాడమేమే. రాము ఎక్కడా?
ఏదో అభిమాన సంఘం ఫంక్షన్ ఉందట, రాత్రికి రానన్నాడు.
వీడు రాత్రిళ్ళు బయటకు కూడా పోతున్నాడనమాట.
బయటే ఎక్కువగా ఉంటున్నాడు.
దాన్ని నిద్రలేపు.
ఈ వేళప్పుడు వద్దులేండి.
ఈ పుట్టపర్తి పంచముఖ అగ్నిహోత్రావధాని కోపం రాదు, ఇప్పుడొచ్చింది. చల్లారిపోయి మన బతుకులు తెల్లారిపోకముందే దాన్ని లేపు. నిద్ర లేపవే!
అమ్మా, ఏం జరిగింది? అర్ధరాత్రి వేళ ఎవరివి అరుపులు?
నేనేనే ఈ అర్ధరాత్రి వేళ మీ నాన్నను నేనే నిన్ను నిద్ర లేపుతున్నాను. నువ్వు పుట్టగానే నీకు మా కులదైవం పేరు పెట్టుకున్నాను, కనక దుర్గా అని. కానీ ఇప్పుడు 15 ఏళ్ల తర్వాత నీ పేరు నువ్వే సగంలో నరికేసుకుని కనకం అయిపోయాను విన్నానే, కనక దుర్గా. ఇంకా ఎక్కడెక్కడ ఎన్నెన్ని పేర్లు పెట్టుకున్నావో తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. అందుకే ఈ అర్ధరాత్రి వేళ మీ నాన్నను నేనే నిన్ను నిద్ర లేపుతున్నాను. ఓ విజయదశమి శుభముహూర్తాన నీ చేత ఓనమాలు దిద్దించి బడికి పంపించింది మీ అమ్మ. ఆ అమ్మకు కూడా తెలియకుండా బడి మానేశావని విన్నానమ్మా. అందుకు కారణం తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. అందుకే ఈ అర్ధరాత్రి వేళ మీ నాన్నను నేను నిన్ను నిద్రలేపుతున్నాను. ఈ ఇంటికి 4 నెలలుగా కనకం పంపిస్తున్న కనకం అందుతోంది. ఆ డబ్బుని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ పోస్టాఫీసుల్లో నువ్వు మనీ ఆర్డర్లు కట్టావో తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. అందుకే ఈ అర్ధరాత్రి వేళ మీ నాన్నను నేను నిన్ను నిద్రలేపుతున్నాను.
అవన్నీ ఒకెత్తు. 10 పైసలు సంపాదించడం బ్రహ్మప్రళయంగా ఉన్న ఈ రోజుల్లో 15 ఏళ్ల ఆడపిల్ల 4 మాసాల్లో 500 రూపాయలు సంపాదించేసింది. ఆవిడని తీసుకురావడానికి తీసుకుపోవడానికి వీచెవరో కారు. ఇంత ఘరానాగా నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏమిటి? ఏమిటది? ఏమే, పుట్టి 3 రోజులు కాలేదు, నా మొహంలో మొహం పెట్టి నిలబడతావా? నిన్ను
ఆగవయ్యా! నన్ను కొట్టడానికి నువ్వెవరు? నాకు తిండి పెట్టావా? చదువు చెప్పించావా? కట్టుకోవడానికి బట్టలిచ్చావా? నా బాగోగులు చూసి పెంచి పెద్ద చేసింది నువ్వా? మీ నాన్న మీ నాన్న అని 60 సార్లు గొంతు చించుకుంటున్నావు. ఏం చేశావు నువ్వు మా నాన్నగా? అమ్మ నిన్ను చూపించి నాన్న అని పిలవమంది, అందుకే పిలుస్తున్నాను. నీకు నాకు ఉన్న సంబంధం అదే. నేను పుట్టడానికి నువ్వే కారణమని మురిసిపోతే మా అమ్మ దగ్గరికి పోయి మీసాలు మెలై, నా దగ్గర కాదు. నీ వల్ల ఎవరికైనా వీసమెత్తు ఉపయోగం ఉందా? నిన్ను మోస్తున్న నేలకు కూడా నువ్వు బరువే తెలుసా? అవును, చదువు ఆపేశాను, అది నా ఇష్టం. అది అడగటానికి నువ్వెవరు? అవును, సంపాదించాను. పడుపు పనిచేసి డబ్బు సంపాదిస్తేనే అది నా ఇష్టం. కట్టుకున్న పెళ్ళాన్ని కట్టెలు పోయి కప్పచెప్పి ఆవిడ బ్రతుకు పట్టుడికినట్టు ఉడికిపోయి కాగి మాడి మసై క్షయరోగం పాలైపోయినా అది నువ్వు లక్ష్య పెట్టకపోగా వీదరుగు మీద కూర్చొని అమెరికా ఆర్థికంగా ఏం సంపాదించింది, రష్యా రాజకీయంగా ఏం సాధించింది అని వచ్చే పోయే వాళ్ళని నీ పనికిరాని మాటలతో సాధించుకు తినే నువ్వు నన్ను అడుగుతావా ఏం తప్పు చేశానని? అంతకన్నా ముందు నువ్వొక మనిషిగా, మగడిగా, మగాడిగా ఒక్క రూపాయి సంపాదించి నాకు చూపించు. ఆ తర్వాత నాన్నగా నువ్వే అడుగుతావా అడుగు, జవాబు చెప్తాను. Good night.
మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర. మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర. ఎన్నో రకాలుగా ఏవో మతాలుగా సాగే అనంత యాత్ర. మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర.
మహారాజు వెలిశాడి ఇంటిలో, కొలువే తీరాడు పొరుగింటిలో. వయసే మీరిన బరువు బాధ్యత తెలియదు పాపం పసివాడికి. మతి లేదా శృతి లేదా బ్రతుకు విలువ అతనికెవరు తెలిపేది? మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర. లోకానికి ఉన్నవి నలు దిక్కులు, ఆ ఇంటికి ఉన్నవి ఇరు దిక్కులు. భర్తే తూర్పు భార్యే పడమర, దిక్కులేదు పాపం పసిదానికి. ఎవరమ్మా ఎవరమ్మా జరుగుతున్న కథను మలుపు తిప్పేది? మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర. భర్త ఒడే ఆ భార్యకు కోవెలా, భర్త నీడ తన కాశీ ప్రయాగ. ఆకలి దప్పులే ఎరుగని ప్రేమల కలిసి మెలిసి జీవించే ఇంటిలో. అటులేమి ఇటు కలిమి నడుమ నలుగుతున్న కథకు తుది ఏది? మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర. ఎన్నో రకాలుగా ఏవో మతాలుగా సాగే అనంత యాత్ర. మనిషి మనిషికి ఓ చరిత్ర, ప్రతి మనిషిది ఒక పాత్ర.